పుస్తకాన్ని అంకితం చేసుకొని మనందరికీ కూడా ఈ సభ సభకు అంకితం చేసినటువంటి మన ప్రియ మిత్రులు శ్యాంప్రసాద్ గారు, ఈరోజు ఈ కథ కథని ఈ కథాకథనానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి గాజు మహేందర్ గారు, ముఖ్యంగా వారధి పుస్తకాన్ని కడగోజుల మనో మనోహరాచారి గారు, అంటే ఒక కథ చదివాను, అంటే ఆత్మ నివేదన కథను పూర్తిగా చదివాను, అసలు మనసు ద్రవించింది. అంత చక్క చక్కని కథల్ని రూపొందించినటువంటి అతను, పూలుగా బొమ్మ ద్వారా మన సమాజాన్ని కట్టిపడేసినటువంటి బలగం సత్యం గారిని, గోపాలకృష్ణ గారిని, మనకందరికీ గురుతుల్యులు, సాహితీ ప్రపంచంలో నడయాడేటువంటి ఒక గొప్ప మనిషి జన లక్ష్మణరావు గారు, తర్వాత స్తంభంగాటి గంగాధర్ గారు చాలా తక్కువ సమయంలో ఆ కథా సంపుటిని చాలా చక్కగా మనందరికీ కూడా అందించినటువంటి ఈ సందర్భాన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఎందరో మహానుభావులు ఇక్కడ అందరూ కూడా చాలా గొప్పవాళ్ళు, అంటే మీ స్థాయి కంటే నా స్థాయి తక్కువే, మీ ముందు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను. అంటే అనంతచారి గారు, తర్వాత రామకృష్ణ గారు, నెక్స్ట్ చాలా అంటే నాగార్జున నాగభూషణ గారు, అందరూ కూడా చాలా చక్కగా అంటే ఎన్నో సాహితీ కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తుంటారు. వాళ్ళందరూ ఇక్కడ కూర్చునే వాళ్ళు, మేము కూర్చోవాల్సిన, మేము అక్కడ కూర్చున్నాల్సిన కానీ అదృష్టవశాత్తు ఇక్కడ కూర్చున్నాం. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, నా జీవితంలో మొట్టమొదటి నవల వారధి, ఈరోజు ఈ వారధి పుస్తకానికి ఇక్కడ కూర్చోవడం మరొక అదృష్టంగా భావిస్తున్నాను. వారధి నవల్లో ద్వివేదుల విశాలాక్షి రాసినటువంటి ఆ నవల నేను ఎప్పుడో అంటే ఎనిమిదో తరగతిలో ఉన్నప్పుడే చదవడం మొదలుపెట్టాను. అప్పుడు ఆ రోజుల్లో తల్లిదండ్రులు నవళ్ళు చదివి చదవనిచ్చేవాళ్ళు కాదు, ఎందుకంటే నవళ్ళు చదివితే పిల్లలు ఎక్కడ చదివిపో పాడైపోతారనే భావన ఉన్నటువంటి సమయం అది. ఎక్కడో దాచిపెట్టుకొని స్కూల్లో పెట్టుకొని ఒక నెల తరబడి చదివినటువంటి పుస్తకం అది. ఆ వార ఆ వారధిలో సారథి ఈరోజు కూడా ఈ కడగోజుల మనోహరాచారి గారు ఆ చక్కని సారథిగా ఈ కార్యక్రమాన్ని జరుగుతున్న సందర్భాన్ని అభినందిస్తూ, ఇకపోతే ఈ మధ్యనే కథాకబంధం అనేటువంటి ఒక ఒక కార్యక్రమం మన పాఠశాలలో జరిగింది. అందులో ఒక ముప్పై కథల్ని బైరేకం ప్రభాకర్ గారు సంపుటీకరించి అతను ఏం చేశాడంటే ఆ పుస్తక ఆవిష్కరణకు ఒక నవీనమైనటువంటి ఆలోచన చేశాడు. ఆ ముప్పై కథల్ని పిల్లలకి ఇచ్చేసి ఆ పిల్లలతోని కథా సమీక్ష చేశాడు. ఆ పిల్లలందరూ కూడా చక్కగా కథా సమీక్ష చేసేసి అందులో ఈ మధ్య కాలంలో ఒక అబ్బాయి కథ రాసి, క్రికెట్ అనే కథ రాసి దానికి ఒక మూడు వందల ముప్పై రూపాయల బహుమతిని, నాలుగు వందల రూపాయల చందమామ సంపుటిని అందుకునేటువంటి సందర్భాన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఆ అబ్బాయి ఇప్పుడు ఇక్కడ లేడు. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే మనందరికీ సాహిత్యం తెలుసు. ఈ కార్యక్రమం మనం మనం పెట్టి చప్పట్లు కట్టుకోవడం కాకుండా ఇలాంటి సాహితీ కార్యక్రమాల్ని నేను చాలా ప్రగాఢంగా అంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మార్నింగ్ పది నుండి పన్నెండు వరకు, మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు పిల్లలు మనకు అందుబాటులో ఉంటారు. ఒక హై స్కూల్ స్థాయి పిల్లలకి ఇలాంటి కార్యక్రమం నిర్వహించినట్టయితే వాళ్ళ కూడా సాహితీ జిజ్ఞాస మనం నెలకొల్పినట్టయితే నెక్స్ట్ తరం అంటే ఈ తరంతోనే ఇది అయిపోకూడదు. ఇవాళ మనోహరాచారి గారు రాశారంటే వారికి ఎక్కడో ఒక ప్రేరణ కలిగి ఉంటుంది, ఒక స్ఫూర్తి కలిగి ఉంటుంది. ఇలాంటి స్ఫూర్తిని మనం ముందు తరాలకు అందించాలని చెప్పేసి ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అభినందిస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై జన్మభూమి.